తిందురా అండి. హాయ్ ఆంటీ అను. ఉగ్గాని చేసినాం, బజ్జీలు చేసినాం.
హాయ్ ఫ్రెండ్స్, మా కాలనీలో వినాయకుడు పెట్టాడు. అక్కడైతే టిఫిన్ పెడుతున్నారు. ఒగ్గాని బజ్జీలు చేశారు. వెళ్దాం రండి. మా కాలనీ వాళ్ళందరూ వంటలు చేస్తున్నారు. అగో మా తమ్ముడైతే బజ్జీలు తీసుకొని పోతున్నాడు.
నేను ఊరికే టేస్ట్ చేస్తుంటే ఏం పని చేయను.
మా వదిన పని చేస్తుంది, మా అయితే ఇంటికి పోతుంది. తీస్తున్నా తీస్తున్నా.
వాడు కూర్చుని చూడు అక్క, సెల్ అంటే కూర్చుని వాడు.
మా తమ్ముడు బజ్జీలు వేస్తున్నారు. మరిది మస్తాన్.
చెల్లి అక్క.
మా అన్న అయితే చూస్తున్నాడు ఎట్లా వేస్తున్నారా అని. జీ చూడు జీ. ఇక్కడ బజ్జీలు వేస్తున్నారు. అక్కడ ఆడ మిద్ది మీద అయితే ఒక అంబిక ఉంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అదిగో హాయ్ చెప్తాంది. టిఫిన్ పెడుతున్నారు ఫ్రెండ్స్, ఒగ్గాని.
వాళ్ళు వద్దంటే అప్పుడు.